ప్రియమిత్రులకు పునఃస్వాగతం. శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువును గూర్చి కాసుల పురుషోత్తమ కవి రచించినటువంటి ఆంధ్రనాయక శతకంలో ఇరవై రెండవ పద్యాన్ని చూస్తున్నాం. విమత భూపతులెట్లు విముఖులై పారిరో రాజపీఠం వెక్కరాని నీకు, కుంభినీ దవులెట్లు కూతుండ్రనిచ్చిరో కులమొల్లకయ్య నీకు గోపకునకు, సుందరీ మణులెట్లు చూచి మోహించిరో కప్పగుమై ఛాయ కలుగు నీకు, దాసజనం బెట్లు దాస్యంబు సలిపిరో తిరియువాని మారు తిరియు నీకు, మమత నీలీలలటు సూచి భ్రమసిరేమో తగుదువే ఇట్టి ఘనతకు దంభభూపాం, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావం హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవాం. తెలుగు నాయకుని గురించి, తెలుగు వీరుణ్ణి గురించి ఆంధ్రనాయక శతకం రాసినటువంటి కాసుల పురుషోత్తమ కవి వ్యాజస్తుతి, వ్యాజ నింద, నిందాస్తుతి అంటాము, నిందాస్తుతి, వ్యాజస్తుతి, నిందతోటి దీనిలో ప్రభువుని నిందించినట్టుగానే కనిపిస్తుంది. కానీ ఆయన గొప్పతనాన్ని పొగుడుతూ ఉంటాడు. ఆ పొగటంలో కూడా నీవు చేతకాని వాడివి అంటూనే చాలా ఘనకార్యాలు చేశావు అని కూడా చెబుతూ ఉంటాడు. ఓ లీలా నాటక సూత్రధారి అయిన ఆంధ్ర మహావిష్ణువు, నీవు విమత భూపతులెట్లు విముఖులై పారిరో రాజపీఠం వెక్కరాని నీకు. నీవు క్షత్రియుడవు కాను, అటువంటి క్షత్రియుడవు కాని నిన్ను చూసి శత్రురాజులు వెన్నుచూపి ఎలా పారిపోయారో తెలియట్లేదు. కుంభినీధవులెట్లు కూతుండ్రనిచ్చిరో కులమొల్లకయ్య నీకు గోపకునకు. ఆవులు కాచుకునేటటువంటి నీకు రాజులు తమ కుమార్తెలను ఎలా వివాహం చేశారయ్యా? సుందరీ మనులెట్లు నిన్ను మోహించిరో కప్పగుమైచాయ కలుగు నీకు. నీ ఆకారం చూస్తేనేమో నల్లగా ఉంటుంది, కానీ అందగత్తెలందరూ నీ మీదే పడుతున్నారు, నిన్నే మోహించారు, నిన్ను వివాహం చేసుకుంటామంటున్నారు. ఆశ్చర్యం కలిగిస్తోంది ఇది. దాసజనం బెట్లు దాస్యంబు సలిపిరో తిరియువాని మారు తిరియు నీకు.
ఇక్కడండి ఆనాటి సాంఘిక పరిస్థితుల్ని తెలియజేయటానికి ఈ శతకాన్ని అనేక మంది చరిత్రకారులు ఉపయోగించుకుంటున్నారు. ఈ ఆంధ్రనాయక శతకం రచించినటువంటి కాసుల పురుషోత్తమ కవి కాలం పదిహేడవ శతాబ్దం అని చెప్పుకున్నాం. అప్పటికి స్వామివారికి ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా, ఎందుకయ్యా అంటే అతి ప్రాచీన దేవాలయం ఇది, స్వామివారికి ఉన్నటువంటి మణిమాన్యాలన్నింటినీ కూడా ఆక్రమించుకుని ఇతరులు వాటిని స్వహస్తాలతోటి తీసుకుపోవటానికి ప్రయత్నిస్తూ ఉన్న సమయం అది. ఆయనకి తిండి కూడా గడవటం లేదు. భక్తులందరూ కూడా అక్కడక్కడా తీసుకువచ్చి ఆయనకి ఏ పూట కాపూట నైవేద్యం పెడుతూ ఉన్నటువంటి దుస్థితి కూడా ఒకప్పుడు సంభవించింది అని చెప్పుకుంటున్నారు. తిరియువానిని మారు తిరియు నీకు, అడుక్కు తినేవాణ్ణి గీక్కు తినేవాడు ఒకడు అని సామెత. శ్రీనాథ మహాకవి అయితే సూటిగా అడిగేశాడు, తిరిపెమునకిద్దరాండ్రా పరమేశ గంగ విడుము పార్వతి చాలున్నని. అడుక్కు తినేవాడికి ఇద్దరు పిల్లలు ఎందుకయ్యా, గంగను నాకు ఇచ్చేసేయి, పార్వతీదేవి చాలు అన్నాడు కవి సార్వభౌముడు. అట్లాగే దాసజనం బెట్లు దాస్యంబు సలిపిరు, నీ సేవకులందరూ నీకు ఎలా సేవ చేశారయ్యా, అడుక్కు తినేవాడిని గీక్కు తినేవాడివి నువ్వు. మమత నీలీలలటు చూచి భ్రమసిరేమో, కానీ నువ్వు చేసేటటువంటి మాయలు చూసి ఆశ్చర్యపోయి మోసపోయి ఉంటారు. కానీ తగుదువే ఇట్టి ఘనతకు దంభభూపాం, కానీ ఆలోచిస్తే మాత్రం ఈ మర్యాదలన్నిటికీ కూడా దొంగ రాజువైనటువంటి నీవు అర్హుడివి కాదు అనిపిస్తోంది అంటున్నాడు కాసుల పురుషోత్తమ కవి. ఈ పద్యంలో ఈ తిరియువానిని మారు తిరియు నీకు అనే విశేషణం ఒక ప్రత్యేక విశేషణం. అడుక్కు తినేవాడిని గీక్కు తినేవాడు ఒకడు అని తెలుగులో సామెత. పురుషోత్తమ కవి ఇక్కడ సాధారణ ధోరణిలో వ్యాజస్తుతిగానే ఈ ప్రయోగం చేశాడని భావిద్దాం. నీ ఆలయ నిర్వహణకి ధూపదీప నైవేద్యాల కోసం మేమే అక్కడక్కడా అడుక్కొచ్చి నీకు పెడుతూ ఉంటే తిని కూర్చుంటున్న నీకు సేవకులు కావాలా అనేది కవి భావన. కానీ కొంచెం లోతుకు వెడితే శంకరుడు శ్రీ మహావిష్ణువుని మనసులో నిలుపుకొని ధ్యానిస్తూ ఉంటాడని, అలాగే మహావిష్ణువు మహాదేవుణ్ణి పూజిస్తాడని శివకేశవాభేదాన్ని పాటించేవారు చెబుతూ ఉంటారు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అని. కాబట్టి దీన్ని మనసులో పెట్టుకొని పురుషోత్తమ కవి అడుక్కునేవాణ్ణే అడుక్కునేవాడవు అని ఆంధ్ర మహావిష్ణువుని నిందాస్థితిలో ఆరాధించాడని భావిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే శ్రీకాకుళ క్షేత్రానికి మల్లికార్జునుడు క్షేత్రపాలకుడు. ఈయననే ఏకరాత్రి ప్రసన్న మల్లికార్జున స్వామి అని పిలుస్తారు. ఆంధ్రనాయక స్వామి ఆలయానికి పక్కనే ఈ ఆలయం ఉంటుంది. ఒక్క రాత్రి భక్తితో తన్ను ఉపాసించిన వారికి ప్రసన్నుడై వారి కోరికలను ఈయన తీరుస్తాడని, అందుమూలంగానే ఈయనకు ఏకరాత్రి ప్రసన్న మల్లికార్జునుడు అనే పేరు వచ్చిందని చెబుతారు. క్షేత్రపాలకుడైనటువంటి ఆది భిక్షువు రక్షణలో నీ ఉన్నావని చెప్పటానికి పురుషోత్తమ కవి తివియువానిని మారు తివియు నీకు అంటూ చమత్కరించి ఉంటాడు అని భావించాల్సి వస్తుంది. పద్యాన్ని మరొక్కసారి మధురంగా విందాం. విమత భూపతులెట్లు విముఖులై పారిరో రాజపీఠం వెక్కరాని నీకు, కుంభినీ దవులెట్లు కూతుండ్రనిచ్చిరో కులమొల్లకయే నీకు గోపకునకు. గొల్లవాడికి నీకు క్షత్రియకాంతలు ఎవరిచ్చారయ్యా? సుందరీ మణులెట్లు చూచి మోహించిరో కప్పగుమైచాయ కలుగు నీకు. ఆకారం చూస్తే నల్లగా ఉంటుంది, రాత్రి చూస్తేనే పగటిపూట కల్లోకి వచ్చేటట్టుగా అటువంటి శరీరం కలిగిన నిన్ను సుందరీమణులు ఎలా మోహించారయ్యా? దాసజనం బెట్లు దాస్యం బుసలిపిరో తిరియువాని మారు తిరియు నీకు. అడుక్కుని తెచ్చుకునేవాడిని మళ్ళీ అడుక్కుని తెచ్చుకునేటటువంటి నీకు దాసీజనం ఎందుకు అనేటటువంటిది ఇక్కడ చమత్కారం. ఇవన్నీ కూడా నీ మాయల మూలంగానే చేస్తుంటావయ్యా. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ, నీవు చేసేటువంటి చేతలు, నీ యొక్క పనులు ఇవన్నీ కూడా చిత్రాలే. దయాదాక్షిణ్యాలు చూపించేటటువంటి వాడివి, శత్రుమూక చండాడినటువంటి సంహరించినటువంటి వాడివి ఓ ఆంధ్రనాయక అంటున్నాడు కాసుల పురుషోత్తమ కవి. స్వస్తి.